హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా వీడియో చూస్తాను, మీకే అర్థమైంది కదా. ఇది వచ్చేసి బ్లాగ్ అండి, సంక్రాంతి ముందు తీసిన బ్లాగ్ అనమాట. సారీ ఏమనుకోద్దు, ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. ఇంకా ఊరికి వెళ్ళి హడావుడిలో ఊర్లో పనులు అవి ఇవి చూసుకుంటూ ఇంకా వచ్చేసరికి ఈ పనులతో సరిపోయింది. ఇంకా అందుకనేసి నేనైతే కనుక బ్లాగ్ అనేది ఏమీ షేర్ ఎడిట్ చేయలేదు, షేర్ చేయలేకపోయాను. సో ఇవాళ అయితే కనుక ఒక మంచి బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా చూసారు కదా, మనకి సంక్రాంతి స్టార్ట్ అయిపోయిందంటే గోదావరి సైడ్ బాగా చేస్తారు అని విన్నాను. కానీ ఇంత మంచిగా చేస్తారని అసలు, అంటే సంక్రాంతి ఎక్కడైనా చేస్తుంటారు, ఆంధ్రాలో ఎక్కువ బాగానే సెలబ్రేట్ చేస్తారనమాట. ఇంకా ఏంటి అంటే అయినా గోదావరి సైడ్ ఇంకా మంచిగా చేస్తారు అని అంటుంటారు కదా. సో నేనైతే దానికి నమ్మానండి. ఎందుకంటే shopping మాలల్లో మంచిగా అన్నిటికీ న్యూ ఇయర్, సంక్రాంతి, ఇంకా బట్ క్రిస్మస్ ఇలాంటివి వచ్చినప్పుడు మంచిగానే డెకరేట్ చేస్తారు. బట్ ఇలా సంక్రాంతి థీమ్ అనేది నేను ఎక్కడా చూడలేదు హైదరాబాద్లో ఉన్నప్పుడు కానీ. ఇలా ఇక్కడైతే కనుక మంచిగా థీమ్ పెట్టేసి సంక్రాంతి కోళ్ళు, ఎద్దులు చాలా మంచిగా డెకరేట్ చేశారండి. బట్ నేను ఫుల్గా వీడియో తీసుకోలేకపోయాను. కానీ ఇంకా ఆ రో ఇది వచ్చి ఈ బ్లాగ్ ఏంటి అంటే మా shopping అంతా అయిపోయింది. ఇంకా జెంట్స్ shopping అనమాట ఈరోజు వెళ్ళింది. అది కూడా ఊరికి వెళ్తాం రేపు అనంగా ఈరోజు ఒకరోజు ముందు అయితే shopping కి వెళ్ళాము. ఇక్కడైతే కనుక అదే మా వారికి బాబుకు కోసం అనేసి మేము వెళ్ళామన్నమాట. ఆడవాళ్ళదంటే కంపల్సరీగా వన్ మంత్ ముందే shopping అయితే చేసేసుకోవాలి కదా. మాదైతే అయిపోయింది, స్టిచ్చింగ్ ఇవన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా వాళ్ళిద్దరి కోసమని వెళ్ళాము. వెళ్ళినప్పుడు మంచిగా సంక్రాంతి థీమ్తో అయితే డెకరేట్ చేశారు shopping మాల్ దగ్గర. చాలా మంచిగా అనిపించింది నాకైతే కన్నా, చాలా మంచిగా అనిపించింది. సో ఎంతమందికి తెలుసు అనేది నాతో షేర్ చేసుకోండి. ఇంకా బ్లాగ్ విషయానికి వస్తే చూస్తున్నారు కదా, మా వారికి అయితే గిన సెలెక్ట్ చేస్తూ ఉన్నామన్నమాట. కొన్ని టీ షర్ట్స్, షర్ట్స్ ఇలా చూస్తూ ఉన్నాము. నేను నచ్చినదేమో ఆయనకు నచ్చదు, ఆయనకు నచ్చిందేమో నాకు నచ్చదు. ఎలా ఉంటుందంటే మా shopping, ఏది తీసుకోవాలి ప్రెస్ అని నన్ను అడుగుతాడు. నీ ఇష్టం ఏదన్నా తీసుకో అంట. ఆయన తీసుకునింది మళ్ళీ బాగాలేదని చెప్తా అనమాట. నేను తీసినది బాగుందా లేదా అని అడిగితే నీ ఇష్టం బాగుంటే తీసుకుంటా అంటాడు. మళ్ళీ వేసుకొని వచ్చిన తర్వాత ఏదో ఒకటి పేరు పెడుతూనే ఉంటాడు. సో ఇలా ఉంటుందన్నమాట మా shopping అయితే. నీ సారీ నీ ఇష్టం నీ ఇష్టం ఇదే జరుగుతుంది. ఇంకా ఎట్టకేలకి ఇట్లా కాదనేసి ఎలాగోలా అయితే కనుక షర్ట్లు అయితే తీసుకున్నాం, టీ షర్ట్ ఇలా తీసుకున్నాం. అలాగే ఈ సంక్రాంతికి ఏంటి అంటే కనుక మా సైడు పెద్దవాళ్ళకి పెడతామండి. అంటే పెద్దవాళ్ళకి చనిపోయిన వాళ్ళకి బట్టలు పెట్టి మంచిగా చేస్తారు, సాంబ్రాణి వేయడం అంటారు మా సైడ్ అయితే కనుక. మీరేమంటారో బట్ నాకైతే తెలియదు, కానీ మేమైతే సాంబ్రాణి వేయడం అంటాము. సో మా అత్త వాళ్ళ సైడు కంపల్సరీగా సంక్రాంతికి మకర సంక్రాంతి రోజు సాయంత్రము సాంబ్రాణి అనేది వేస్తామన్నమాట. ఇంక ఇక్కడ మామయ్యకి కూడా బట్టలు తీసుకోవాలి. అంటే మామయ్యకి పెట్టిన బట్టలు మే మా వారైనా వేసుకోవచ్చు, లేదా ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. ఇంకా బేసికలీ మా వారే వేసుకుంటూ ఉంటారు. పంచ ఒకటి కట్టుకోలేరు అనమాట. షర్ట్ ఇవన్నీ ఇంకా ఆయన సైజే తీసుకుంటారు. ఇంకా ఇక్కడైతే కనుక మా ఆయన shopping అయిపోయిన తర్వాత ఇంకా కొడుకు shopping అయితే వచ్చేసాము. ఇక్కడ సంక్రాంతి అంటే పట్టు పంచ ఇలాంటివే కదా గుర్తొచ్చేటి. బట్ మా బాబు పుట్టినప్పటి నుంచి ఎప్పుడు నేను ఇలా పంచ షర్టు ఇలా ఏవి తీసుకోలేదు. చాలామంది సంక్రాంతికి వేస్తూ ఉంటారు కదా, చిన్నపిల్లలకి ముద్దుగా ఉంటుంది రామరాజు పంచ అనేసి. సో సరే ఈసారి తీసుకుందాం, ఎలాగో ఊరు వెళ్తున్నాం, ఊర్లో వేస్తే చాలా మంచి లుక్ ఉంటుంది. అది కాక మా ఊరికి స్వామి కూడా వస్తారు, అప్పుడు వేద్దామనేసి ఇంకా నేనైతే కనుక ఇక్కడ మా బాబుకి రామరాజు పంచ షర్ట్ అవి తీస్తూ ఉన్నాను. ఫిట్టింగ్ అనేది మంచిగా సరిపోయింది. బట్ పెరిగే పిల్లవాడు కదా, కొంచెం లూజ్గానే తీసుకుందాం అనేసి సైజ్ అయితే రిటర్న్ చేసి చూస్తున్నాను. వేసి చూద్దాము ఎలా ఉందో ఫిట్టింగ్ అనేది. లూజ్ ఉంటే ఇంకో సైజ్ తీసుకుందాము, లేదు అంటే కనుక బిరుగుంటే లూజ్ ఉండే సైజ్ తీసుకుందాం అనేసి బాబుకైతే ట్రయల్ వేస్తున్నాము. బట్ ఫస్ట్ టైం బాగా వేయించుకున్నాడు, సెకండ్ టైం అస్సలు వేయించుకోలేదనమాట. అక్కడ షాప్ అదే వాళ్ళు ఉంటారు కదా shopping వాళ్ళు, మంచిగా కోఆపరేట్ చేస్తున్నాడండి మీ బాబు అన్నాడు. ఫస్ట్ బాగా కోఆపరేట్ చేశాడు అమ్మ వేసేటప్పుడు. సెకండ్ టైం అయితే కనుక ఇంకా ఈ తీసి పడేసాడు అనమాట. ఇది వచ్చేసి కొంచెం చిన్న సైజు ఉంది అనేసి కొంచెం పెద్ద సైజు అయితే తీసుకున్నాము. ఒక వన్ ఇయర్ అన్నా యూజ్ అవ్వాలి కదా, పిల్లలు పెరుగుతూనే ఉంటారు, అందుకనేసి ఇంక ఇది రిటర్న్ చేసి మళ్ళీ ఇంకో సైజ్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకున్నాం. మా వాళ్ళ జెంట్స్ shopping అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత మనం ఊరుకుంటామా? shopping మాల్ వెళ్ళామంటే ఒక చుట్టు అయితే చుట్టేసి రావాలి, ఏ shopping అయినా సరే. అది తీసుకున్నామా లేదా అనేది పక్కన పెట్టేస్తే, అన్నీ చూసామా లేదా, నేత్రానందం పొందామా లేదా అనేది ఒక ఎత్తు అనమాట. సో ఇలా ఎంతమంది ఉంటారో నాతో అయితే కనుక షేర్ చేసేసుకోండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మేమైతే ఇది వెళ్ళింది చెన్నై shopping మాల్ అండి. ఇక్కడ రాజమండ్రిలోని చెన్నై shopping మాల్ బాగా పెద్దది, చాలా పెద్దది అనమాట. South India Chennai shopping mall బాగా పెద్దది. అది కాక చెన్నై shopping మాల్లో ఆఫర్స్ బాగా పెట్టారు. మెయిన్లీ ఆఫర్స్ బాగా పెట్టారు ఆఫర్స్ బాగా పెట్టారు కదా, క్వాలిటీ లేదు అనుకోవద్దు, బట్ క్వాలిటీ బాగానే ఉంది, ఆఫర్స్ బాగానే ఉన్నాయి. సో అందుకనేసి ఇంకా ఇక్కడికే వెళ్ళాం మేమైతే. ఫస్ట్ పాప నేను కూడా న్యూ ఇయర్ అప్పుడు ఇక్కడికే వెళ్ళాము. అప్పుడు చూశాను అనమాట, చాలా బాగుంది. ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మనం సెలెక్ట్ చేసేసుకోవడానికి. అంటే తక్కువ ఉన్నప్పుడు మనం సెలెక్ట్ చేసుకోవడానికి ఇంకా ఇంకా అని ఆలోచిస్తూ ఉంటాం కదా ఆడవాళ్ళం. సో అదైతే కనుక ఇక్కడ బాగా అనిపించిందండి నాకు. ఎక్కువ కలెక్షన్ ఉంది, అందులో మనం బాగా చూజ్ చేసుకొని తీసుకోవచ్చు అనేది అనిపించింది. ఇంక ఇక్కడ చూశారు కదండి, వన్ డే ముందు వెళ్ళామండి. సంక్రాంతి ఇంకో త్రీ డేస్ అలా ఉంటుంది అన్నప్పుడు వెళ్ళాము. shopping మాల్ ఉందండి, అసలు పట్టలేనంత ఇదిగా ఉంది shopping మాల్ అయితే. ఇక్కడ ఉన్న జనాలంతా shopping మాల్లోనే ఉన్నారా అనిపించింది నాకైతే గిన. అందుకే ఒక్కసారి మొత్తం చూపిద్దామనేసి మీకైతే చూపించేసాను. చూశారు కదా జనం ఎలా ఉన్నారు. జెంట్స్ కిడ్స్ వేర్ కంటే లేడీస్ దగ్గర ఎక్కువ ఉన్నారండి. లేడీస్ చీరలు ఇవి ఉంటాయి కదా, సో అక్కడ మొత్తం జనమే ఉన్నారు. ఇంకా వెళ్ళిన తర్వాత మనం ఊరుకుంటామా, కంపల్సరిగా ఏదో ఒకటి అయితే చేసేసుకుంటాం కదా. శారీస్ బాగా ఆఫర్లో పెట్టారు, బాగున్నాయి. అది కూడా డైలీ వేర్ అనమాట. అంటే డైలీ వేర్ అంటే ఫ్రైడే సాటర్డే ఇలా బయటికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న వన్ థౌజండ్ బిలో ఉంటాయి కదా, సో అలాంటి శారీస్ బాగా ఉన్నాయి అనిపించేసి నేనైతే కనుక కం ఒక శారీ అయితే తీసేసుకున్నాను. ఇంకా మా అత్తమ్మకు కూడా అందరం తీసుకున్నాం కదా అనేసి తనకు కూడా ఒక చీర అయితే తీసుకొని బయలుదేరిపోయామంట. మేము బయలుదేరి బయటకు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయింది అంటే కనుక ఇలా shopping మాల్ దగ్గర మంచిగా డెకరేట్ చేసేసి ఏదో ఒక ఇది పెట్టున్నారు. లాస్ట్ ఇయరు నేను ఏదో షేర్ చేశాను మీకు, నా అది శాంటా తాత క్రిస్మస్ అప్పుడు. ఇంకా ఇప్పుడైతే గిన పాండా లాగా ప్రిపేర్ చేసి పెట్టారు. చాలా బాగుందన్నమాట. మ్యూజిక్ పెట్టేసి ఇలా సంక్రాంతి థీమ్ పెట్టిన అందరూ ఫొటోస్ వీడియోస్ ఇలా తీస్తున్నారు. బట్ నేను ఏ ఫోటో తీసుకోవడానికి కుదరలేదు నాకు ఇక్కడైతే గిన. సో ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది నాకు ఈ సంక్రాంతి థీమ్ అనేది. ఎద్దులు, కోళ్ళు ఇలా పెట్టేసి మంచిగా డెకరేట్ చేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అయితే నాతో షేర్ చేసుకోండి. ఇంకా మేము కొన్న shopping కి అయితే ఇప్పుడు ఆఫర్స్ అని పెట్టాం కదా, వన్ గ్రామ్ సిల్వర్ అయితే వచ్చేసిందండి. సో నేనైతే కనుక ఏమనుకున్నా అంటే లాస్ట్ టైం న్యూ ఇయర్ అప్పుడు కొన్నప్పుడు ఒక పది రూపాయలు కప్పులు రెండు అయితే ఇచ్చారు. సో అవే ఇస్తారేమో అనుకున్నాను. కానీ ఈసారి సిల్వర్ వచ్చిందనమాట వన్ గ్రాము. అంటే వన్ గ్రామ్ వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ అలా పడిండొచ్చేమో మేబీ అని నాకు అనిపించింది. సర్లే ఏదో ఒకటి అయితే వచ్చింది కదా ఆఫర్ అనుకున్నాను, తీసుకొని అయితే వచ్చాను అనమాట. ఇంక సిల్వర్ కాయిన్స్ అయితే అంటే ఒక థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా చేసిన వాళ్ళకి వన్ గ్రామ్ సిల్వర్ కాయిన్, అంతకంటే ఎక్కువ చేసిన వాళ్ళకి టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ ఇలా చాలామందికి వచ్చాయి. చాలా మంచిగా అనిపించింది నాకైతే కనుక ఈ ఆఫర్ అయితే కనుక. సో ఇంక ఇంటికి వచ్చిన వెంటనే నేను ఏం తీసుకున్నానో కంపల్సరీగా మీతో అయితే షేర్ చేస్తూ ఉంటాను కదా. ఇంకా ఇక్కడ లేడీస్ సారీ లేడీస్ కాదు జెంట్స్వే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతుంది అనమాట. ఇంకా మా వారికి అయితే షర్ట్లు తీసుకున్నాను, టీ షర్టు, ఒక షర్టు, ఒక ప్యాంటు. ఇంకా మా మామయ్యకి పెట్టడానికి బట్టలు తీసుకున్నాను. ఇంకా మామయ్య వాళ్ళు కంపల్సరిగా వైట్ బట్టలే వేస్తూ ఉంటారు కదా, అందుకనేసి ప్రతి ఇయర్ వైట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. మా వారైతే ఈ వైట్ వేసుకోవాలంటేనే భయం, అంటే మరకలు అయిపోతాయి ఏదో రాజకీయ నాయకుల్లాగా అలా అనిపిస్తుంది అసలు వైట్ అనేది చాలా తక్కువ వేస్తూ ఉంటారు. బట్ ఇంకా తప్పదు కాబట్టి మామయ్యకి పెట్టాలనేసి వైట్ అయితే కంపల్సరిగా తీసుకుంటాం. తీసుకునేది ఏదో మంచి క్వాలిటీలో తీసుకుందాం అనేసి ఈ విధంగా అయితే తీసుకుంటాం మేము. ఇంకా షర్ట్ ఇవి టీ షర్ట్లు ఉన్నాయి కదా, టీ షర్ట్ వచ్చేసి ఆఫర్స్లోనే తీసుకున్నా. ఇది కూడా సిక్స్ హండ్రెడ్కి టూ అన్నారు. చాలా మంచి క్వాలిటీగా ఉండింది. నేనైతే కనుక ఇంకా టూ తీసుకో అంటే, సో మనకి ఇంకా సంక్రాంతి అంటే కంపల్సరీగా ఊరెళ్ళే పనులు ఉంటాయి, బడ్జెట్ చూసుకోవాలి కదా. సో అందుకనేసి ఒక్కటే ఆప్షన్ తీసుకున్నాము. ఇంకా ఒకటి అది తీసుకున్నాను, ఒక ప్యాంటు. సంక్రాంతి వచ్చిందంటే చిన్న పెద్ద ఎవ్వరూ తేడా లేకుండా కంపల్సరీగా కొత్త బట్టలు అయితే కొంటూ ఉంటారు కదా. సో ఇంక అందుకనేసి అందరం అయితే తీసేసుకున్నాము. ఇంకా నేను ఇక్కడ వీడియో తీసుకుంటుంటే మా వాడు చూడండి ఎట్లా సతాయిస్తూ ఉన్నాడో నన్ను అయితే గిన ఏడుస్తున్నాడు అనమాట. వాళ్ళకి ఏమంటారు డిన్నర్ ఇవన్నీ పెట్టేసి తర్వాత అయితే వీడియో షూటింగ్కి అయితే వచ్చేసాను. ఇంకా అయినా కానీ ఏడుస్తున్నారు. సరే అనేసి కొంచెమే అని స్టార్ట్ చేశాను అనమాట ఈ చూపించడం మీకైతే గిన. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా అదే రోజు టైలరింగ్ షాప్ దగ్గర మా స్టిచ్చింగ్కి ఇవన్నీ ఇచ్చి ఉన్నాము. ఇవి కూడా తెచ్చేసుకున్నాం. ఇంకా మంచం నిండా బట్టలే ఉండేయండి. ఇవన్నీ తీసి సర్దుకుంటలేక ఆ రోజు అయితే నాకు దగ్గర దగ్గర లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా మా వానికి రామరాజు పంచ అనగానే ఇదే అనమాట. కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను, పెరుగుతూ ఉన్నా కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఫోర్ ఇయర్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు third year, four years one year ఎక్స్ట్రానే తీసుకున్నాను. ఈ చిన్న పంచా షర్టుకి ఎంత కాస్ట్ పడిందో అనిపించింది నాకైతే గిన. సర్లే ఇంకా ముద్దుగా ఉంటారు కదా పిల్లలు, ఇలా పంచలు వేసినప్పుడు నిజంగా సంక్రాంతి ఫొటోస్ వీడియోస్ షేర్ చేస్తాను. అసలు ఎంత క్యూట్గా ఉన్నాడో పంచలు అయితే మా వాడికి భలే నచ్చేసింది ఆ పంచ అయితే. అసలు ఇప్పలేదండి సాయంత్రం వరకు. పండుకునేప్పుడు కూడా నైట్ అదే షర్టుతో పండుకున్నాడు వాడైతే కానీ అసలు ఇప్పనివ్వలేదు, అంత నచ్చింది వానికైతే కనుక. చాలా క్యూట్గా ఉన్నాడు, చాలా మంచిగా అనిపించింది నాకైతే గిన. ఇంకా తర్వాత చెప్పాను కదా నేను తీసుకున్న శారీస్ ఇదైతే కనుక మా అత్తమ్మకు తీసుకున్నాను. బట్ మా అత్తమ్మ దగ్గర ఏ కలర్ ఉంటుందో ఏమో నాకైతే అవన్నీ ఐడియా లేదు కదా. సో తీసుకున్న తర్వాత ఈ కలర్ ఆల్మోస్ట్ నాకు టూ త్రీ ఉన్నాయి అనేది. ఇంకా తీసుకుని వెళ్ళిన తర్వాత నేనేం చేయను చెప్పు, ఇంకేమో నాకు తెలియదు కదా నీ దగ్గర ఈ కలర్ ఉందో లేదో అనేసి నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. సర్లే బాగుంది అనేసి సాఫ్ట్గా చాలా బాగుందండి పట్టు చీర అయితే కనుక. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో రియల్గా అయితే చాలా మంచిగా అనిపించింది నాకైతే ఆ పట్టు శారీ. ఇంకా తర్వాత నేను తీసుకున్న శారీ అయితే ఇది థౌజండ్ బిలోనే అండి. ఇదైతే చాలా తక్కువగా వచ్చింది, మంచిగా ఉంది క్వాలిటీ, అంటే సిల్క్ క్లాత్ లాగా అలా అనిపించింది, మంచిగా ఉంది. ఫ్రైడే సాటర్డే లేదంటే బయటికి ఇలా చిన్న చిన్న దాంట్లో కట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనేసి నచ్చింది. ఆఫర్లో ఉంది కదా అనేసి ఈ శారీ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఈ రెండు శారీలు అయితే తీసుకున్నాను మా వారికి మా బాబు బట్టలు అయితే ఇంకా అవే అనమాట. సో ఇదే ఇవాల్టి బ్లాగ్ అయితే మీకు ఎలా అనిపించింది, శారీస్ బాగున్నాయా, ఏ బాగున్నాయి అదే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ దగ్గర సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కంపల్సరీగా షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe click చేస్తే ఆల్ అన్ ఆప్షన్ ఆల్ క్లిక్ చేస్తే పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి friends. Bye bye, take care.